సార్, ఉమ్మడి మెదక్లో పర్యటన మొదలుపెట్టినట్టేనా మీరు? అంటే పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశాలు జరుగుతుంది.
ముందుగా జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా నూతనంగా ఓటర్లుగా నమోదవుతున్నటువంటి యువతీ యువకులందరికీ కూడా ఈరోజు జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు. ఈ దేశ భవిష్యత్తు బాగుండాలంటే మీరు ఖచ్చితంగా ఓటింగ్లో పాల్గొనాలి. ఓట్లు వేసేటువంటి రోజును సెలవు దినంగా దయచేసి పరిగణించవద్దు. మీరు వేసేటువంటి ఓటు ఈ దేశ భవితకి కొత్త మార్పులు చేర్పులు తీసుకురావడానికి ఉపయోగపడుతుంది కాబట్టి దయచేసి ఓటర్లందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వారందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, raghunandan rao ఎన్నికలు ఉన్నా లేకున్నా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ raghunandan rao ఉంటారు, ఎక్కడ పార్టీ నాయకుల కష్టం వస్తే అక్కడ raghunandan rao ఉంటారు. కాబట్టి ఇది పార్లమెంట్ కోసం తిరుగుతున్న పర్యటనల, ఓడిపోయిన తర్వాత ఇతర నియోజకవర్గాల్లో పార్టీని బలోపేతం చేయడానికి చేయాల్సి చేస్తున్నటువంటి పర్యటనలు అనేది కొంత సమయాన్ని బట్టి తెలుస్తుంది, కొన్ని సమస్యల్ని కాలం పరిష్కరిస్తుంది అన్నట్టు పార్టీ నిర్దేశించిన మేరకు పార్లమెంట్ నియోజకవర్గ పరిధి లోపల పర్యటనలు అయితే మొదలుపెట్టినాం. ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు నిర్వహించినటువంటి వీడియో కాన్ఫరెన్స్ కాల్లో ఈ కాలేజీ పూర్వ విద్యార్థిగా, ఈ కాలేజీలో కొత్తగా ఓటర్లుగా నమోదవుతున్నటువంటి విద్యార్థులతో కలిసి కొద్దిసేపు గడుపుదామన్న ఉద్దేశం కొద్దీ కాలేజీకి రావడం.
సార్, కేటీఆర్ కేసీఆర్ కుటుంబం నుంచి లీక్స్ మీకు బాగానే వస్తున్నట్టున్నాయి. వాళ్ళ గొడవలు ఎక్కడ దాకా వచ్చినాయి? అంటే వాళ్ళ గొడవ తేలిందా ఉమ్మడి మెదక్ సీటుకు సంబంధించి?
ఆ కుటుంబం నుంచి ఆ కుటుంబం నుంచి ఆ కుటుంబం నుంచి నాకేం లీకులు రావు. కాకపోతే రాజకీయంగా పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తిగా ఇదే కాలేజీలో చదువుకొని పోయి ఇక్కడ చదువు చెప్పిన సార్లు ఇచ్చిన విజ్ఞానంతో అక్కడ ఏం జరుగుతుంది అనేది ఊహించుకోగలిగేటువంటి వ్యక్తి. నలుగురు ఎమ్మెల్యేలను పంపించి నేను చేసినటువంటి కథ అంతా కవిత కోసమా, కాళేశ్వరం కోసమా, లేకపోతే ఎమ్మెల్యేలు సంపాదించుకున్న అక్రమస్తులు కాపాడుకోవడం అనేది కొంత మా జర్నలిస్ట్ మిత్రులు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేయాలని నేను సవినయంగా వారికి అప్పీల్ చేస్తాను.
సార్, ఉమ్మడి మెదక్కు దాదాపుగా మీరే పోటీ చేస్తారని బయట టాక్ కానీ పార్టీ కానీ మీకే అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. అయితే మీరు అన్నట్టుగా కేసీఆర్ కుటుంబం నుంచి కవిత కానీ కేసీఆర్ గారు ఏమైనా పోటీ చేస్తే, లేదంటే హరీష్ రావు గారు పోటీ చేస్తే పోటీ ఎలా ఉండబోతుంది?
ఎవరు పోటీ చేసినా మెదక్ పార్లమెంట్ మీద ఎగిరేది భారతీయ జనతా పార్టీ జెండా, కాషాయం జెండా ఎగురుతుంది. ఎందుకంటే కామారెడ్డినే కేసీఆర్ గారిని ఓడగొట్టగలిగినప్పుడు, దుబ్బాకల్నే ఓడగొట్టగలిగినప్పుడు, సిద్దిపేట లేదా మెదక్ పార్లమెంట్లో గతంలో ఒకసారి భారతీయ జనతా పార్టీ గెలిచినటువంటి చరిత్ర ఉంది కాబట్టి కొత్తగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలవడం లోపల ఏమైనా ఇబ్బందులు వస్తాయని నేను అనుకోను. పోయిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఉన్నాను కాబట్టి మా మిత్రులు చాలామంది మళ్ళీ రఘే పోటీ చేస్తాడనేటువంటి భావనతోటి ఉన్నారు.
అంటే ఒక సెంటిమెంట్ రాజేసే ప్రయత్నం చేస్తున్నారు, సారే కావాలి కారే కావాలి, మళ్ళీ జనాలు రియలైజ్ అయ్యారు షార్ట్ టర్మ్లో అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. మళ్ళీ అందున ఉమ్మడి మెదక్లో ఎక్కువ స్థానాలు బీఆర్ఎస్ గెలుచుకున్న పరిస్థితి. సో వాళ్ళు ఇక్కడ హోల్డ్ చేసే అవకాశం ఉంటుందా?
పోయినసారి నిజామాబాద్ ఎంపీగా కవిత గారు పోటీ చేసినప్పుడు నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాలు టీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థులే ఉండేవి. ఇప్పుడన్నా ఇంకా మెదక్ లోకల్ తక్కువ ఉన్నారు కానీ అప్పుడు ఏడింటికి ఏడు వాళ్ళే ఉండేవి. కరీంనగర్ పార్లమెంట్ స్థానం బీఆర్ఎస్ ఓడిపోయినప్పుడు అక్కడ కూడా ఏడుగురికి ఏడుగురు ఎమ్మెల్యే అభ్యర్థులు టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. కాబట్టి ఏడుగురు ఉన్న రోజే గెలవలేని వాళ్ళు ఆరుగురు ఉన్న రోజు గెలుస్తారని అనుకోవడం అత్యాశ అవుతుంది. సో వాళ్ళు ఏడుగురు ఉన్నా ఆరుగురు ఉన్నా, కేసీఆర్ గారు వచ్చినా, కవిత గారు వచ్చినా, ఇంకెవరు వచ్చినా మెదక్ పార్లమెంట్ మీద ఈసారి కాషాయం జెండా ఎగరడం అనేది కాదు.
సార్, అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ నడుస్తున్నారు, అది పక్కకు పోయింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ నడవబోతుందా? అంటే బీఆర్ఎస్ పర్ఫార్మెన్స్ ఏముంటుంది అంటారు?
ఏముంటుంది చెప్పు, ఎందుకు వేయాలి? ఒక మాట మీరు ఆలోచించండి. బీఆర్ఎస్కి ఎందుకు ఓటేయాలి? ఇంతకుముందు అంటే గల్లీల వాళ్ళ ప్రభుత్వం ఉంది, గల్లీల వాళ్ళ ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఏదో రెండు పనులు అవుతాయని ఆలోచించారేమో ఎవరైనా ఒకరిద్దరు. ఈరోజు గల్లీలో కాంగ్రెస్ వచ్చింది, వాళ్ళు లేరు. ఈరోజు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ మూడోసారి ఎవరు ఊహించిన దానికంటే ఎక్కువ సీట్లతో అధికారంలోకి రాబోతుంది. నరేంద్రుడు మూడోసారి ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు. ఇప్పుడు గల్లీలో లేని పార్టీకి, ఢిల్లీలో లేని పార్టీకి ఒకటి ఇచ్చినా రెండు ఇచ్చినా బురదలు వేసినట్టు అయితే తప్ప ఏం ఫలితం వస్తుంది? మీరు ఒకసారి ఆలోచించు. ఒక ఎంపీ, సగం ఎంపీ, ఇద్దరు ఎంపీలు గెలిచిర్రు అనుకోరు, ఏడుకోవాలి వీళ్ళు ఎంపీలు? లేదు పదిహేడు వాళ్ళే గెలిచిర్రు అనుకోరు, ఏడిపోతారు వీళ్ళు? ఏం చేయాలి? రాష్ట్రంలో ఏదైనా పని కావాలంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోవాలి, కేంద్రంలో ఏదైనా పని కావాలంటే ప్రధానమంత్రి దగ్గరికి పోవాలి. ఒక ఎంపీ ఒక ఎంపీ రెండు ఎంపీలో గెలిచిర్రు అనుకోరు, వీళ్ళు ఢిల్లీలో కనబడరు, గల్లీలో కూడా కనబడరు.
అందుకే గల్లీలో
అందుకని నేను ప్రజలకు అప్పీల్ చేసేది ఏంటంటే బీఆర్ఎస్ అనేది ముగిసిన అధ్యాయం. బీఆర్ఎస్ ఓటేస్తే అది మురికి కాలువలో ఓటేసినట్టు. కాబట్టి దయచేసి ఓటేసే కంటే ముందు ఆలోచించేయండి. భారతీయ జనతా పార్టీ నరేంద్రుడి నాయకత్వంలో ఈ దేశాన్ని విశ్వగురువుగా మలిచింది కాబట్టి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఏంటి అనేది నేను ఓటరు మహాశయాలకు చేస్తున్నటువంటి
అంటే గల్లీలో ఎవరైనా ఉండండి, ఢిల్లీలో మనమే అని చెప్పేసి ఆల్రెడీ పోస్టర్లు కూడా కనబడుతున్నాయి సార్. అదే అదే ఎజెండాతో
రామ మందిరం నుంచి మొదలుకుంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ దాకా, ట్రిపుల్ తలాక్ దాకా, రేపు రాబోతున్నటువంటి యూనిఫామ్ సివిల్ కోడ్ దాకా ఏదైనా ఎవరితోటి సాధ్యమవుతుంది? అసాధ్యాన్ని సుసాధ్యం చేయాలంటే నరేంద్రుడు మళ్ళొకసారి ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రజలు కోరుకుంటున్నారు. మొన్నంటే ఏదో ఆగమాగమై ఓటేసినామన్నా ఈసారి తప్పకుండా మీకే ఓటేస్తామని ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నటువంటి అంశం.
అంటే మీ ప్రెడిక్షన్ చాలా వరకు నిజమైతే కాబట్టి కాంగ్రెస్ ఎంతో ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది, ఆ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉండవు?
కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంట్ సీట్లలో ఎక్కువ సీట్లని భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ద్వితీయ స్థానంలో కాంగ్రెస్ ఉంది.
హరీష్ రావు గారు భారతీయ జనతా పార్టీలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్? ఇది చివరిగా చాలా వరకు ఉంది. అంటే అంటే పార్టీలు మారుతాడు, అందులో భాగంగానే వ్యూహాత్మకంగానే వాళ్ళు పంపించారు అని చెప్పి కదా, దాని కంక్లూజన్ చెప్పండి మీరు. కాంగ్రెస్లో పోతాడా నిజంగానే, లేదా యూటర్న్ తీసుకొని భారతీయ జనతా పార్టీలో? సార్ మొన్న మీరు టీవీ నైన్ డిబేట్లో కూడా మాట్లాడుతున్నారు, భారతీయ జనతా పార్టీలో కూడా రావచ్చు ఎమ్మెల్యే తీసుకుని ఒక మాట అన్నారు.
సో నేను జ్యోతిష్యుని కాదనేది ఒకటైతే చెప్పదలుచుకున్నాను మీకు. రెండు, ఈ ప్రశ్న కరెక్ట్ సమాధానం చెప్పేటువంటి వ్యక్తి కాలం లేదా హరీష్ రావు గారు. సో ఆ కాలం కోసం వెయిట్ చేద్దాం, లేదా హరీష్ రావు గారి సమాధానం కోసం ఎదురు చూద్దాం. నాకున్నటువంటి అంచనా భారతీయ రాష్ట్ర సమితి లేదా భారత రాష్ట్ర సమితి అనేటువంటి ఆ పార్టీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత కకావికలమవుతుంది. అక్కడ ఉన్నటువంటి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎప్పుడు గోడ దుంకుదామని గోడ దగ్గర నిల్చొని చూస్తున్నారు, నిచ్చెన కూడా వేసుకున్నారు. సో ఎన్నికలకు ముందు దుంకుతారా, ఎన్నికల తర్వాత దుంకుతారా అనేది కాలం నిర్ణయిస్తుంది.
అంటే కాళేశ్వరం మీద ప్రధానంగా ఆయన మీద నిందలు చేసారు, ఆయన్ని టార్గెట్ చేసారు భారతీయ జనతా పార్టీ కానీ అటు కాంగ్రెస్ కానీ. ఈ రెండు పార్టీలు ఆయన వస్తే ఆహ్వానించే పరిస్థితి ఉంటుంది సార్?
నేను అదే చెప్తా ఉన్నా. ఆ రోజు ఆయన తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టి, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, అప్పుడున్న రాజకీయ అవసరాలను బట్టి పార్టీలు ఆలోచిస్తే తప్ప ఆయన కూడా ఆలోచిస్తాడు. కానీ ఇప్పటికిప్పుడైతే ఏముంటుందని నేను అనుకోను.
సార్ ఈటల రాజేందర్ గారి విషయంలో ఏమైనా డిస్కషన్ ఏమైనా జరుగుతుందా సార్? అంటే నిన్న కరీంనగర్ వెళ్ళినాం మేము, అక్కడ కూడా కొంతమంది బీఆర్ఎస్ సోదరులు కూడా చెప్తుంది ఏంటంటే కాంగ్రెస్లో పోతున్నాడు ఈటల రాజేందర్, కరీంనగర్ నుంచి పోటీ చేస్తున్నాడు అని చెప్పేసి కూడా అంటున్నారు. అంటే పబ్లిక్లో ఉన్న విషయం మిమ్మల్ని అడగాలని.
అంటే నాకు తెలియదు నా విషయానికి సంబంధించి. నేను కరీంనగర్ జిల్లాకి ఈ మధ్యలో పోలేదు, పోయించినాక తప్పకుండా మీ ప్రశ్నకు సమాధానం చెప్తాను.